ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో అత్యంత పారదర్శకంగా నిజమైన లబ్ధిదారులకు ఎంపిక చేయాలి. జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ జిల్లాలోని ప్రతి గ్రామంలో ఇల్లు లేని అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరుకు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఎంపీడీఓలను ఆదేశించారు. గురువారం సాయంత్రం నాగర్ కర్నూలు జిల్లా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో ఎంపీడీఓలతో నిర్వహించిన సమావేశానికి అదనపు కలెక్టర్ దేవసహాయం, జిల్లా పరిషత్ డిప్యూటీ సీఈఓ గోపాల్ నాయకులతో కలిసి ఇందిరమ్మ ఇళ్ల ఎంపికపై సమీక్షించారు.
బెనిఫిషరీ ఎలిమినేట్ అయినట్టే. సో కాబట్టి నేను ఫస్ట్ కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఎంపీటీఓస్ ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో స్ట్రిక్ట్ ఉండాలి, ఇది ఉండాలి. ఇష్యూ సింపుల్, ఎలిజిబుల్ మాత్రమే ఇస్తాం, ఇన్ఎలిజిబుల్ ఒక్క పర్సన్ని కూడా తేం. మీకు ఇన్ఎలిజిబుల్ క్రైటీరియా ఉంది, ఆ ఇందిరమ్మ ఇల్లు సర్క్యులర్ చూస్తే క్రైటీరియా ఉంది. సో ఆ క్రైటీరియాలో మేజర్గా మనకి ఏంటిది, ఇండ్లు ఉన్నోనికి ఇండ్లు పోవద్దు, పాత గవర్నమెంట్ స్కీమ్ ఉన్నోనికి ఇండ్లు వచ్చినోనికి మళ్ళీ పోవద్దు. ఒకటి రెండు అక్కడ ఇబ్బందులు వస్తాయి. ఏంటిది, నా పాత గవర్నమెంట్లో నా పేరు చెప్పేవాడు తీసుకున్నాడు. ఇందిరమ్మ ఇండ్లకి ఫస్టే రాగానే they ఫీల్కి 5 లక్షలు నాకు వచ్చినాయని. అండ్ ఇందులో ఎజిటేషన్ చాలా ఎక్కువ ఉంటుంది, because your number is fixed. 3500 మాత్రమే నీ నంబరు. నువ్వు ఒక ఇనెలిజిబుల్ బెనిఫిషరీస్ని ఏదో రీజన్ వల్ల, ఏదో లోకల్ ప్రెజర్ వల్ల, ఏదో మిగతా ఇష్యూస్ వల్ల ఇనెలిజిబుల్ పర్సన్ని అందులో పెట్టినావంటే then అక్కడ ఎలిజిబుల్ పర్సన్ మిస్ అవుతుండు ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఎలిజిబుల్ అంటే వానికి ఇవ్వడానికి ఉండదు కదా, ఉన్నదే 3500, విలేజ్కి వచ్చేదే 30.